లేదు మేడం, మీ మీద కంప్లైంట్. ఇంకో కంప్లైంట్ ఏంటంటే కంప్లీట్ గా రెండు ఏళ్ల నుంచి ఒకటే వ్యక్తిని పెట్టారు మీరు.
లేదు
ఈయననే కదా లాస్ట్ టైం చైర్మన్.
లేదు మేడం, మెంబరే మేడం, చైర్మన్ అసలు
చైర్మన్ కాదు మేడం, మెంబర్ మేడం. మెంబర్ గా కూడా ఉండకూడదు కదా రూల్ ప్రకారం. ఎంప్లాయీ ఎంప్లాయ్ ఎంప్లాయీ ఉండకూడదని ఇప్పుడే డివి డిఈఓకి కనుక్కొని, ఇప్పుడే డివిఓ కనుక్కొని నీకు మాట్లాడుతున్నాను. నేను నేను ఎంక్వైరీ పెడుతున్నాను. నీ మీద కంప్లైంట్ ఏంటంటే రెండు సంవత్సరాలు జరిగిన ప్రతి ఒక్క కన్స్ట్రక్షన్ లో అవినీతి జరిగిందనేది నీ మీద కంప్లైంట్.
విద్యార్థి తల్లిదండ్రులు పోటీ చేయడానికి అర్హులు కాదు.
అర్హులే కాదన్నప్పుడు రెండేళ్ల నుంచి మీరు టైఅప్ అయిపోయేసి ఒక ఎంప్లాయీని పెడుతున్నారు. ఆయనైతే రికార్డు ఉంటుంది కదా, అందులో నువ్వు ఎట్లాగో నువ్వు తప్పు చేసేసావు, ఉండకూడదు.
లేదు మేడం, ఎంక్వైరీ చేయండి మేడం.
అక్కడ ఉంది రూల్ పొజిషన్.
మీరు మీరు ఎంక్వైరీ చేయండి మేడం.
అట్లా కాదు, రూల్ పొజిషన్ ప్రకారం ఆయన ఉండకూడదు. రెండేళ్ల నుంచి ఆయన ఎట్లా పెట్టావు నువ్వు?
ప్రభుత్వ ఉద్యోగిగా
మీ ఇష్టమా?
మెంబర్గా ఉన్నారు మేడం, మెంబర్.
ఉండకూడదు అని ఉంది.
నా ఆడేం జరిగిందంటనా, నేను పై మేడం
ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం
ఉండు ఉండు మాట ఉండు
చెప్పండి
ఉండు.
మాట ఉండు మేడం మాట్లాడు మాట్లాడుతావా?
చెప్పండి చెప్పండి
నీకేం జరిగిందో నేను ఎంక్వైరీ చేయడానికి రాలేదు, నీ దగ్గర వివరణ అడగడానికి రాలేదు.
చెప్పండి మేడం, చెప్పండి మేడం.
ఒక ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండకూడదు కమిటీలో, అంతే రూల్ ఎండ్.
నాకు చెప్పినట్టు నేను వెళ్ళిపోయింది మేడం అప్పుడే.
నీకు చెప్పడం చెప్పకపోవడం కాదు, నువ్వు ఉండకూడదు. నీ మీద
నేను ఉండలేదు కదా మేడం.
ఉండు మాట్లాడా
ఎంక్వైరీ జరుగుతుంది, ఈమె మీద ఎంక్వైరీ జరుగుతుంది. నువ్వు ఎలా వచ్చి ఉంటావు ఎంప్లాయీగా ఉండి?
మాట్లాడా అన్నీ ఇన్నా.
అట్ట కాదు మేడం,
ఎంప్లాయీగా ఉండి నువ్వు ఎలా ఉంటావు మెంబర్ గా అడుగుతున్నాను.
కాదు
మీరు ఉద్యోగస్తులా లేకపోతే ఇక్కడ ఏమన్నా రాజకీయాలు చేస్తున్నారా?
ఇంత ముందుకు రా, ముందుకు.
మేడం, రాజకీయాలు మేమైతే చేయలేదు మేడం.
అక్కడ రూల్ పొజిషన్ లో ఎంప్లాయీ ఉండకూడదు. ఎలా ఉన్నావు నువ్వు రెండు సంవత్సరాల నుంచి?
నేను అసలు చైర్మన్ లేను, వైస్ చైర్మన్ లేను, ఓన్లీ కమిటీ నెంబరే మేడం.
మెంబరే ఉండకూడదు అంటున్నారు.
నెంబర్గా ఉండకూడదని మేడం.
ఉండకూడదు, రూల్ పొజిషన్ లో ఉండకూడదు అంటున్నారు. నువ్వు అసలు పోటీలే చేయకూడదు, నువ్వు దీంట్లో ఉండకూడదు ఈ బాడీలోనే.
మేడం నా మేడం చిన్న విషయం, నా నా విషయం అడగ, నేను కరెక్ట్ మేడం, నేను కరెక్ట్
వదిలే వదిలే, నువ్వు కరెక్ట్ కదా, నువ్వు కరెక్ట్ కదా, నీ మీద నేను ఎంక్వైరీ పెడతాను. స్కూల్లో ఉండకూడదు, కంప్లీట్. పాత రికార్డ్స్ తీయండి, పాత రికార్డ్స్ లో ఎంప్లాయీ ఉండకూడదని రూల్ పొజిషన్ ఉంది. నేను డిఈఓకి ఫోన్ చేసి కనుక్కుంటున్నాను, ఆమె చెప్పినాకనే నేను వచ్చి మాట్లాడుతున్నాను. స్కూళ్ళలో కూడా రాజకీయాలు తీసుకొస్తున్నారా? ఇంకొక వ్యక్తి పోటీ చేస్తానని అన్నాక ఆయనకు అవకాశం ఇవ్వకుండా మీరు ఎలా యునానిమస్ గా ఎన్నుకుంటారు?
అందరు ఉన్నారు మేడం. ఆ విషయం మీ మెంబర్స్ ఉన్నారు మేడం.
సరే, ఇది ఎంక్వైరీ పెడుతున్నాను, ఓకే మాట్లాడతాము. ఇక్కడ జరిగిన కన్స్ట్రక్షన్ సంబంధించిన వ్యవహారాల్లో కూడా విజిలెన్స్ కి అప్ప చెప్తాము ఏమేమి మిస్మేనేజ్మెంట్ జరిగింది అనేది. దీని మీద దాదాపు ఒక నెల నుంచి కంప్లైంట్ ఉంది. వచ్చిన డబ్బులన్నీ డ్రా చేసుకొని అవినీతి చేస్తున్నారనేది మీ మీద కంప్లైంట్. స్కూళ్ళల్లో ఎందుకు చేస్తారు అట్లా? పిల్లలు స్కూళ్ళల్లో కూడా తినడం మొదలు పెడతారా మీరు?
అంటే ఆ పొద్దు ఏం జరిగిందంటే మేడం, తొమ్మిది మంది వీళ్ళ వాళ్ళే మేడం, నలుగురే నా వాళ్ళు. అంటే నాకు లేకుండా నలుగురే, మిగతా తొమ్మిది ఓట్లు ఆ- ఆమెకు పడినాయి. అట్లా జరిగిపోయింది.
కాదమ్మా, కాదమ్మా, అట్లా కాదు. ఆ ఆ వాళ్ళల్లో ఒక్కొక్కరిని ఎంక్వైరీ చేయడంలో వాళ్ళ క్లాస్కి అవకాశం ఇవ్వండి. అవకాశం కూడా మీరే, మీ నెంబర్లు కూడా మీరే పికప్ చేసుకుంటారా?
లేదు మేడం, ఒకరితో జరిగింది మేడం అక్కడ.
మరి పెట్టండి, రీ ఎలక్షన్ పెట్టండి, రీ ఎలక్షన్ పెట్టండి, క్యాన్సిల్ చేసేసేయండి బోర్డునంతా, క్యాన్సిల్ చేసేసి రీ ఎలక్షన్ పెట్టండి.
కాదు కాదు, ఇప్పుడు ముగ్గురు తీసుకుంటారు క్లాస్కి. ఫస్ట్ ఎవరి పేరు చెప్తే వాళ్ళు అందరూ చేతులు ఎత్తి స్టూడెంట్స్ అనే చెప్తారంట మేడం. ముందే ముందే అదే అదే మేడం, మొన్న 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 ఫోన్ చేసి చెప్పినా మేడం.
ఎందుకు మనం నిలబడి చేపిద్దాం ఇప్పుడు ఎలక్షన్. అట్లా కాదు, ఇది ఒక ఒక ఓపెన్ గా ట్రాన్స్పరెంట్ జరగాల. ఓకే, మీ మీకు ఇంకా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉందని అనుకుంటున్నారేమో మీరు.
లేదు మేడం,
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయి రెండు నెలలైంది, కళ్ళు ఓపెన్ చేసి నిద్ర తెరవండి.
లేదు మేడం, మేము ఓపెన్గా చేస్తున్నాం మేడం.
కాబట్టే ఒక ఎంప్లాయీని నువ్వు బోర్డులో మెంబర్ గా పెట్టుకున్నావు.
లేదండి,
నీకు కనీసం హెడ్ మిస్టర్ గా పనిచేస్తున్నావు నువ్వు, నీకు రూల్ క్వశ్చన్స్ చెక్ చేసుకోవా?
హెచ్ఎం కదా మీరు.
ఒక ఎలక్షన్ జరిగేటప్పుడు ఏమున్నాయి నామ్స్ అని నువ్వు చెక్ చేసుకోవా?
మేడం, యాజ్ పర్ నామ్స్ పేపర్లు
టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇవ్వలేదు మేడం. నేను స్టేట్మెంట్ ఎవరికి ఇవ్వలేదు. ఊరికి డైరెక్ట్గా నేను ఫోన్ చేసినా కూడా చెప్ చేయలేదు.
ఇదిగో ఇట్రా, నువ్వేం వెతికినావు నేను చూపిస్తా, ఓపెన్ చేసి చెప్రా, ఓపెన్ చేయి.
నా దగ్గర ఉన్నాయి మేడం, పేపర్స్ ఉన్నాయి మేడం.
అంటే మేడం ప్రజెంట్ ఎంప్లాయ్
నువ్వు చూపిస్తావు?
మా మేము ఏంటంటే చెప్పచ్చు కాదు,
పోటీకి అనర్హుడు,
అనర్హుడు.
కమిషనర్ ఉంది.
అది సింపుల్ వర్డ్.
కమిషన్
నేను చూపించిన దాంట్లోనే ఒక మెమో ఉంది.
మా కమిషనర్ గారు ఇచ్చిన పెట్టాను నేను ఏదో కొత్తది పెట్టలేదు. చూడండి పైన చూడండి, ఈ ఆఫీస్లో అప్రూవ్ అయింది ఫైల్ నెంబర్ చూడండి, స్కూల్ ఎడ్యుకేషన్ సీఎంఓ ఎస్ఎస్ఏ ఏముంది? ప్రభుత్వ ఉద్యోగి ఉన్న తల్లి తండ్రి సభ్యునిగా పోటీ చేయవచ్చా లేదా అంటే ప్రభుత్వ ఉద్యోగి పోటీ చేయడానికి అర్హులు కాదు అని మెమో నెంబర్ ఎస్ఎస్ఏ ఉందా లేదా?
మేము మేము వచ్చారు
మళ్ళీ మీరు వాదిస్తారు ఎందుకమ్మా?
చదువుకోకుండా చేస్తారు.
నాన్న స్కూళ్ళల్లో కూడా రాజకీయాలు తీసుకొచ్చి స్కూళ్ళల్లో కూడా అండర్స్టాండింగ్ చేసి మ్యాచ్ ఫిక్సింగ్ చేయడం మొదలు పెట్టారు అని అంటే మీరు ఎక్కడికి వెళ్ళి ఉన్నతంగా ఎదిగినారో అర్థం కావట్లే మాకు. నువ్వు నీ చేతుల్లో పెడుతున్నావు, మొత్తం క్యాన్సిల్ చేసి రీ ఎలక్షన్ చేస్తావా చెయ్యి, లేకపోతే కంప్లీట్ గ్రౌండ్ లెవెల్లో నీ మీద ఎంక్వైరీలు జరిపేసి మొత్తం అంతవరకు మమ్మల్ని పొమ్మంటావా పో.
టైం ఉంది కదమ్మా, సెవెంటీన్త్ వరకు రీఎలక్షన్ చేయండి. ఏముంది?
రీ ఎలక్షన్ చేసేసి మొత్తం బోర్డు క్యాన్సిల్ చేసేసి చేసేసేసి రేపు నిలబడుకొని ప్రతి ఒక్క క్లాస్లో ఎంతమంది ఇంట్రెస్ట్ ఉన్నారో అంతమంది పెట్టి వాళ్ళ మధ్యన కూడా ఓటింగ్ జరగాల.
చేయొచ్చు, పిలవండి.
మీరు చెప్పినట్టు నేను చెప్పినా మేడం, రీ పోలింగ్ రీ ఎలక్షన్ కానీ పెట్టండి, మేము వెళ్ళిపోతామని చెప్పి నేను చెప్పాను మేడం.
మీరెవరండి? మీరెవరండి
నేను స్టూడెంట్స్ పేరెంట్స్ మేడం.
కదా?
అవును మేడం,
మీకు పేరెంట్ అయితే క్లాస్లోకి వెళ్ళండి, ఇక్కడ మాట్లాడాల్సిన అవసరం లేదు, వెళ్ళండి.
నన్ను ఎన్నుకున్నారు కాబట్టి వచ్చినా మేడం.
మిమ్మల్ని ఎట్లా ఎన్నుకుంటారండి?
అందరు ఎన్నుకున్నారు కాబట్టి వచ్చిన
మిమ్మల్ని ఎన్నుకోకూడదని చెప్తున్నాను. మీరు you are not qualified. నువ్వు బేసిక్ అనర్హుడివే.
బయట బయట బయట
వచ్చాయి.
విజయకుంటలో కూడా ఉండే కదా.
అయ్యే ఫండ్స్ స్కూల్కి
రెండు లక్షలు, రెండు కోట్లు మేడం.
మేడం, నా కాడ నేను తీసుకొస్తాను, నేను తీసుకొస్తాను, ఎండింగ్ తీసుకొస్తాను.
తీసుకురండి, తీసుకురండి, తీసుకురండి.
సో ఫండ్స్ ఈ స్కూల్కి చాలా ఎక్కువ వచ్చినాయి. ఆ వచ్చిన నిధులని ఏం చేసినారు ఏమనేది ఎంక్వైరీ జరగాల. నువ్వు ఏం చేస్తామంటే కంప్లీట్ గా రాసేసేసేసి ఫస్ట్ ఈ బోర్డు క్యాన్సిల్ చేయించండి, చేయించి కొత్త ఎలక్షన్ జరిపించండి. కొత్త ఎలక్షన్ జరిపించేసేసి మొత్తం ఎన్ని ఏళ్ళ నుంచి ఎన్ని ఏ ఏ సంవత్సరం ఎంత ఎంత వచ్చిందో మొత్తం తీయండి. రికార్డు నాకేం చూపించేస్తుంది, రికార్డు ఓపెన్ చేస్తే వచ్చేస్తుంది అమ్మా, వచ్చేస్తుంది, నాకు కూడా వచ్చేస్తుంది. Okay, everything every every minute every రూపాయి ఉంటుంది ఆడ. అందరికి ఇక్కడ ఏం కన్స్ట్రక్షన్ జరిగినట్టు దాని కాస్ట్ కూడా తీపిస్తాను. అర్థమైందా? మీరు ఈ విధంగా స్కూళ్ళల్లోకి వచ్చేసేసి స్కూళ్ళల్లో స్టూడెంట్స్ దగ్గర కూడా ఎంటర్ అయిపోయేసేసి స్కూళ్ళల్లో కూడా మ్యాచ్ ఫిక్సింగ్ చేసి కార్పొరేషన్ ఎన్నికలు లెక్క చేయాలనుకుంటే ఎటు వెళ్తున్నారు మీరు? మీరు ఎందుకు ట్రావెల్ చేస్తున్నారు? మీరు హెచ్ఎం పోస్ట్ ఇచ్చినారా మీకు?
ట్రాన్స్పరెన్సీ ఉండాలి.
మీకు ప్రతి ఒక్క స్టూడెంట్ పేరెంట్కి ఛాన్స్ ఇవ్వాలా, వాళ్ళ ప్రకారం ఉండాలి. మ్యాచ్ ఫిక్సింగ్ చేస్తారా? క్లాస్లో నలభై మంది ఉంటే నలభై మందికి ఒకరండి జరిగిందని నీ మీద ఒక అభియోగము, నీ మీద అభియోగము డెఫినెట్ గా చేస్తాము.
లేదు మేడం, చేయలేదు మేడం, లేదు మేడం, ఎంక్వైరీ చేయండి మేడం. పేరెంట్స్ పేరెంట్స్
ఇమ్మీడియట్ సదరు వ్యక్తి నాతో మాట్లాడుతున్న వ్యక్తి కార్పొరేషన్ ఎంప్లాయీ. ఆయన చెప్తున్నాడు వచ్చి, నేను నన్ను ఎన్నుకున్నారు కాబట్టి నేను మాట్లాడుతున్నాను అని చెప్పేసి. ఎలా ఎంటర్ అవుతాడో సంబంధం లేని వ్యక్తి ఇక్కడ ఆ, చేసేసి పడే.
డిక్లరేషన్ తీసుకున్నారా మీరు? ఆయన దగ్గర డిక్లరేషన్ తీసుకోవాలా? నేను ఎంప్లాయీ కాదని చెప్పేసి ఇచ్చారా లేదా?
కేసు ఫైల్ చేయండి ఆయన మీద. మీ వైపు నుంచి చేయాల్సిన ప్రతి ఒక్క చర్య నేను పర్సనల్ గా నేను ఎగ్జిక్యూట్ చేస్తున్నాను. ఆయన ఎంప్లాయ్ అయ్యి ఉండి కూడా ఇక్కడ పోటీలోకి వచ్చినాడు. దాని మీద ఫస్ట్ కేసు ఫైల్ చేయండి.
ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఎంప్లాయీ, టెన్ ఇయర్స్ నుంచి, ఇంకా ఎక్కువే ఉంది. కార్పొరేషన్ ఎంప్లాయీ మీకు తెలీదా? కామన్ అడుగుతాం మేడం, బయట ఎంప్లాయ్ కాదు, కార్పొరేషన్ ఎంప్లాయీ. మీకు తెలీదా? యూనియన్ లీడర్ అబ్బాయి. తప్పు మేడం, మీకు తెలియదని ఒప్పుకోను, అది ఒప్పుకోను నేను, ఎవరు ఒప్పుకోరు.
మేడం, మీకున్న తెలివి కంటే ఎక్కువ తెలివి ఉపయోగించుకుంటున్నారు. ఓకే, ఆ మనిషి రెండు సంవత్సరాల నుంచి ఉన్నాడు. మీకు ఆ మనిషి
యూనియన్ లీడర్ కాబట్టి తెలియకుండా ఏమి ఉండదు, తెలిసే జరిగింది.
ఆమె ఫిక్స్ చేసుకున్నారు, ఫిక్స్ అయింది. అందులో ఏంటి, దాంట్లో ఏంటి, వెరీ ట్రాన్స్పరెంట్
ట్రాన్స్పరెంట్గా ఉంది.
ఓపెన్ అండ్ షట్ కేసు ఇది. ఇందులో ఏం పెద్ద ఎంక్వైరీ కూడా రావాల్సిన అవసరం లేదు. రెండు సంవత్సరాలు ఎలా మీరు ఒక ఎంప్లాయీ పెట్టుకొని ఇక్కడ మ్యాచ్ ఫిక్సింగ్ చేసి మేనేజ్ చేస్తున్నారు? ఇప్పుడు మీరు ఫస్ట్ దాన్ని డెఫినెట్గా చేస్తే క్యాన్సిల్ చేసేసేయండి ఫస్ట్ కంప్లీట్గా. విత్ ట్రాన్స్పరెంట్ రీఎలక్షన్ జరుగుతుంది. ఓకే, అర్థమైందా? ఆ, సదరు వ్యక్తి మీద కంప్లైంట్ చేయండి. రెండు సంవత్సరాల నుంచి డిక్లరేషన్ ఇవ్వకుండా ఈ యొక్క సభ్యుల జాబితాలో ఆయన ఉన్నాడు. ఉన్నాడా? రికార్డులో ఉన్నాడా? ఇమీడియట్గా కార్పొరేషన్ లెటర్ రాయండి. కంప్లీట్గా హెడ్ ఆఫ్ the department కూడా, DO కూడా కంప్లైంట్ రాయండి. ఇమీడియట్గా రాయండి. You just come out from your ఎలా వస్తారు? రాకూడదు కదా అలా.
మేడం, మాధవి మేడం, ఆ రోజు మేడం చెప్తూ అనింది రవి అన్నకి, ఎంప్లాయీస్ వద్దు అని చెప్తే కూడా నేను కోర్టుకు పోతాను, అట్లా పోతాను, ఇట్లా పోతాను.
ఎక్కడికి పోయినా పొమ్మను. ఇప్పుడంటే నేను అడుగుతున్నాను, ఇప్పుడు
మేడం అయితే వద్దనే అన్నది.
ఒక నిమిషం, ఒక నిమిషం. ఆమె వద్దంటే ఇప్పుడు ఆమె ఆయన దగ్గర నుంచి ఎక్స్ప్లెనేషన్ అడుగుతుంది. రెండు సంవత్సరాల నుంచి ఎలా మీరు డిక్లరేషన్ ఇవ్వకుండా ఇక్కడ ఉన్నారు అనేది మీరు మీ ప్రొసీజర్ మీరు ఫాలో కాండి, అంతే కదా. ఇప్పుడు ఆయన
మేడం తప్పైతే లేదు మేడం. మేడం అయితే వద్దనే అన్నది. ఆయన కోర్టు పోతా అది ఇది అని అన్నారు.
మేడం వద్దంటే ఎట్లయితే మేడం వస్తారు కమిటీలోకి. మేడం వద్దంటే మేడం వద్దంటే ఏం లేదు కన్ఫర్మ్ ఉంది అందరూ తెలిసి తెలియక మాటలు తెలిసి తెలియకుండా మేడం వద్దంటే
కోర్టు పోతా అది ఇది అని ఆయన అన్నారు. ఆ, అది మేడం కాదు.
నాకున్న రూల్ క్వశ్చన్
ఆ, లేకుంటే ఆమె సంతకం పెట్టాలి. తెలిసి తెలియక మాట్లాడితే
రూల్ క్వశ్చన్ హెచ్ఎం గారు చెప్పారు, ఉద్యోగికి అర్హత లేని అనేది లేదు, ఆయన పోటీ చేయొచ్చు అని చెప్పారు.
నేను చెప్పలేదు మేడం, ఆయన వీళ్ళే మేడం సాక్షి. నేను అతన్నే పిలుచుకోమని అడగకుండా ఈ విషయం కనుక్కొని మేము సెలెక్ట్ చేస్తాం,
తెలిసి మీరు ఎందుకు ఎంకరేజ్
నాకు ఫైనల్ మీరే కదా మేడం సైన్
కనుక్కొని సెలెక్ట్ చేస్తామని
చేశారు?
పెట్టాల్సింది.
చెప్పాను మేడం.
ఫైనల్గా మీరే కదా సైన్ పెట్టాల్సింది కమిటీ మెంబర్స్ అని.
తెలిసి ఎందుకు ఎంకరేజ్ చేశారు?
నేను మొన్న ఫోన్ కూడా చేసి చెప్పాను, ఆపండి మేడం వచ్చేంత వరకు అని చెప్పాను.
చేయలేదు కదా మీరు ఫోన్ చేసినారు, నేను కన్ఫర్మ్ చేయలేదు కదా.
నేను మొన్న చేశాను కదా మీకు ఫోన్. పద్నాలుగు మంది పంపి చేశారు కదా మీరు.
అంటే ఆ కమిటీ జరిగిపోయింది, మీరు ఫోన్ చేసే ముందు కూడా.
ఆ రోజు సాయంత్రం కదా నేను చేసింది.
మున్సిపల్ కార్పొరేషన్ ఎస్సీ ఎస్టీ చేయండి. అతనికి మున్సిపల్ కార్పొరేషన్
మేడం గారు ఇలా చూడండి.
రెండు లోగోలు ఒకేసారి కనబడతాయి. రెండు లోగోలు ఒకేసారి కనబడతాయి. న్యాయం కోసం పోరాడుతున్న mla మాధవక్క.